ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా గమనించండి, నీతిమంతుడు లేడు, ఒక్కడూ లేడట. ఈ భూమి మీద మనుషులను గనక మనం గమనిస్తే మనుషులందరూ కూడా ఎలా జన్మించారు అంటే ప్రతి ఒక్కరు కూడా పాపముతో జన్మించారు. ఆదాములో ఏ రక్తమైతే పనిచేసిందో ఈ భూమి మీద పుట్టిన మానవులందరిలో కూడా అదే రక్తము పనిచేస్తుంది. అంటే మనిషి ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపము వలన వచ్చు జీతము మరణము. సహజంగా భూమి మీద పుట్టిన మానవులందరూ పాపులే. ఈ పాపాన్ని బట్టి మనుషులందరూ కూడా మృతి నొందుతున్నారు, చనిపోతున్నారు. అయితే ఈ పాపములు మన మీద ఉన్నటువంటి ఈ జన్మ కర్మ పాపాలు, కొంతమంది జన్మ పాపం ఉందంటే నమ్మరు. మనిషి జన్మతః పాపి అంటే నమ్మడు. ఈరోజు క్రైస్తవ సమాజంలో కూడా చాలామంది ఏమి నమ్ముతారంటే మనిషి జన్మతః పాపి కాదు అని అనుకుంటారు. మరి ఆదాములో ప్రవహించిన రక్తమేంది? పాపి కాదా? ఆదాము సంతానం ఎలా కలిగారు? మనుషులందరూ ఇక ఒకే క్రమంలోకి వచ్చారు. అసలు ఆజ్ఞాతిక్రమమే పాపం అన్నాడు. ఈరోజు మనుషులందరిలో కూడా ప్రవహిస్తున్న రక్తము ఆదాము రక్తమే. పౌలులో కూడా ప్రవహించింది ఆదాము రక్తమే. కానీ కొంతమంది మనుషులు ఏం చేస్తున్నారంటే యేసులో కూడా ఆదాము రక్తం ఉందని ప్రకటిస్తున్నారండి. ఎవరిలో? యేసులో కూడా ఆదాము రక్తం ఉన్నది అని ప్రకటిస్తున్నారు. ఇప్పుడు కొన్ని ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. మనుషులందరూ కూడా ఒక వేదిక చూసుకుంటున్నారు. ఇంటర్వ్యూ, మీ హిందుత్వం గొప్పదా లేకపోతే క్రైస్తవ్యం గొప్పదా అని ఒకరి మీద ఒకరు ప్రశ్నించుకోవటానికి మనుషులందరూ రకరకాల ఇంటర్వ్యూలు చేసుకుంటూ పెట్టుకుంటున్నారు. ఈ ఇంటర్వ్యూకి క్రైస్తవ సమాజం నుంచి ఒక వ్యక్తిని పిలిచారు. ఆ వ్యక్తి ఎలా ఉంటాడంటే, మొత్తం నాకు తెలుసు, అసలు భూమి మీద మొత్తం నా అంత తెలియగలవాడు లేడు, నేను తోపుని అన్నట్టుగా తిరుగుతున్నాడు. హల్లెలూయా. రకరకాల దైవ సేవకులను దూషిస్తూ, అవమానకరంగా మాట్లాడుతూ, హేళన చేస్తూ, వ్యంగ్యంగా మాట్లాడుతూ రకరకాలుగా ప్రవర్తిస్తున్నాడు. ఈ ప్రవర్తించడమే కాకుండా అతి గర్వం అన్నమాట. గర్వంలో సాతాను ఎందుకు దయపడ్డాడు భూమి మీదకి?
గర్వం చేతే కదా. ఇలాంటి గర్వం తనలో ప్రవేశించింది. ప్రవేశించి ఇక నేను తప్పితే ఇంకా ఏమీ లేదు, నా ద్వారానే జ్ఞానం అందుతుంది మీకు అన్నట్టుగా ప్రవర్తిస్తున్నాడు. అన్నీ ఉన్న ఆకు ఎలా ఉంటుందండి? అణిగి మణిగి ఉంటుంది. ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడిద్దట. ఇతడు చెప్పేది అసత్యం. క్రీస్తులో ఆదాము రక్తం ఉన్నది అంటాడు. ఈ లైవ్ డిబేట్లో కూర్చొని అంటాడు, ఆ యాంకర్ అడుగుతాడు, భారతదేశం అంటే మీకు ఇష్టమా? నాకు ఇష్టమే. జై భారత్ అనండి. జై భారత్ అంటాను, ఓకే. తర్వాత వాళ్ళు వాళ్ళ పదాన్ని అనమన్నారు. జై శ్రీరామ్ అనమంటే అది కూడా అన్నాడు. ఇప్పుడు ఇతడు క్రైస్తవుడా? క్రైస్తవుడా అంటే వాళ్ళ నినాదానికి మొగ్గు చూపితే వాళ్ళు ఏమైనా మారుతారా? మారుతారా? అది అన్నాడు, రేపు ఇంకోటి పెడతాడు, తింటాడు, ఇంకొకరు మొక్కమంటాడు, మొక్కుతాడు. అసలు వీడు క్రైస్తవుడేనా? లైవ్ డిబేట్లో కూర్చొని పబ్లిక్కి ఏం మెసేజ్ ఇస్తున్నారు? మళ్ళీ నా దేవుడు గొప్పవాడు, యేసు గొప్పవాడు అంటాడు. ఓ పక్క దుర్బోధలకు సపోర్ట్ చేస్తుంటాడు. అందరూ ఒకటే. సరే, మంచిదే, మనుషుల్ని ప్రేమిస్తాం కాదంటల్లా, కానీ అన్నిటితో కలిపేసి యేసును కూడా డిమోట్ చేసే వాళ్ళతో కలవటానికి వీలు లేదు. స్తోత్రం కలుగును గాక. యేసులో పాపం ఉన్నదన్నాడుతో, యేసు అందరిలాగా సామాన్య మనిషి అని పలికేటువంటి వారితో, యేసును రకరకాలుగా బూతులు తిట్టి చిత్రహింసలుగా మాట్లాడుతున్నటువంటి వారితో, ఆ సమాజంతో ఏకీభవించి, బైబిల్ గ్రంథంలో ఏముంది? మూర్ఖులైన ఈ తరము వారికి వేరై రక్షణ పొందండి అన్నది. మనుషులు మూర్ఖత్వాన్ని బట్టి రకరకాల ఆలోచనలతో నడిపించబడుతున్నాడు. క్రీస్తు రక్తంలో కడగబడ్డారో లేదో కూడా తెలియదు ఈ పంది పిల్లలు. కానీ ఎలా లైవ్ డిబేట్లో మాట్లాడుతున్నారంటే, అసలు యేసు రక్తము, యేసులో ఉన్నది ఆదాము రక్తమట. యేసులో ఉన్నది ఆదాము రక్తమట. ఇలాంటి వారి బోధలు విన్న వాళ్ళు ఏమవుతారు చెప్పండి ఒకసారి. చూసేటువంటి వారు ఒకసారి చెప్పండి. ఇలాంటి బోధలు విన్న వాళ్ళు ఆదాము రక్తము యేసులో ఉంటే అప్పుడు యేసయ్య కూడా ఒక రక్షకుడు కావాలిగా, ఆయన దేవుడు కాదుగా. అప్పుడు ఇలాంటివి బోధిస్తూ ఉన్నారు. బోధించడమే కాకుండా ఎదురు లేదనమంటే అది, రేపు ప్రసాదం తప్పులేదు తింటాను, మొక్కమంటే మొక్కుతాను. ఇంకప్పుడు నీకు వాళ్ళకి తేడా ఏముంది? నువ్వు ప్రత్యేకించబడ్డావు కదా, క్రీస్తు రక్తంలో కడగబడ్డావు. నీతిమంతులం కాదు మనం, అనీతిమంతులం. ఈరోజు మనం ఎలా నీతిమంతులంగా మార్చబడ్డాం? ఆయన చిందించిన శరీర రక్తంతో, ఆయన చిందించిన రక్తముతో మనమందరం కూడా ఆ రక్తంలో కడగబడి నీతిమంతులుగా మార్చబడ్డాం. అంతేనా కాదా? లోకంలో ఉన్నాడు అది కాదుగా, వాడు స్వనీతి. ఎవడికో మంచి చేశానో ఆ మంచిని బట్టి నాకు నీతి. మన నీతి అది కాదు. మన నీతి ఏమిటంటే మన నీతి ఏసే. మన నీతి ఏసే. ఆయన రక్తం ద్వారా మనం కడగబడ్డాం. ఆయనే మనకు విమోచన. ఆయన తప్పితే వేరొక దిక్కు లేదు. యేసులో ఎలాంటి పాపము లేదు. నాలో పాపము ఉన్నదని ఎవడైనా స్థాపిస్తాడా అన్నాడు. ఆయన మనలాగా శరీరాన్ని కలిగి ఉన్నప్పటికీ ఆయన ఎలాంటి పాపము లేదని పత్రికలో రాసుంది. మరణం ఆయన్ని బంధించుట అసాధ్యం. పాపిని బంధించిద్ది, ఆయన బంధించగలిగిద్దా? కానీ రకరకాల దుర్బోధలు లోకంలో కనబడుతుంది. ఈరోజు క్రీస్తు రక్తంలో కడగబడిన మనము నీతిమంతులుగా మార్చబడ్డామండి. మనమైతే నీతిమంతులం కాదు, యేసు రక్తము ద్వారా నీతిమంతులుగా మార్చబడ్డాం. హల్లెలూయా. కానీ ఇప్పుడు వస్తున్నటువంటి ట్రెండ్ చూస్తే అసలు దుర్బోధలకు నిలయంగా మారుతున్నారు. మళ్ళీ ఎలా ఉంటారంటే మనుషులు డిగ్నిటీగా అసలు కోటు సూటేసి చాతుర్యంగా మాట్లాడుతూ మనుషుల్ని ఆకర్షించే విధంగా నేను పెద్ద జ్ఞానిని, తెలియగలవాణ్ణి అనుకుంటూ వాళ్ళు బోధించే రహస్య బోధలన్నీ ఇప్పుడు రహస్యం కాదు, పబ్లిక్గానే బోధిస్తున్నారు ఇంకా. హల్లెలూయా. కాబట్టి ఇలాంటి విషయాల్లో ప్రతి క్రైస్తవుడు కూడా ఖండించాలి దుర్బోధ వచ్చినప్పుడు. దుర్బోధ బోధిస్తూ వాళ్ళు ఏమనుకుంటున్నామంటే సత్యబోధకులం మేము, సత్యబోధకులం అంటున్నారు. కాబట్టి సంఘాలు, విశ్వాసులు, క్రైస్తవులు అందరూ కూడా మెలకువగా ఉండాలండి. ఎలా ఉండాలి? మెలకువగా ఉండాలి. ఎవడేం చెప్పినా కూడా అది సత్యమని నమ్మటం కాదు. వాక్యాన్ని చదవండి, వాక్య ప్రకారం నడవండి. అసలు యేసులో నిజంగా ఆదాం బ్లడ్ ఉందా? హెబ్రీ పత్రికలో అన్నాడుగా, నాకు ఒక శరీరమును అమర్చితివి అన్నాడు.
అంటే యేసయ్య కూడా ఇక అందరిలాగా కలయిక ద్వారా పుడితే అప్పుడు యేసు కూడా పాపే కదా. ఆయనలో కూడా మన స్వభావం పనిచేస్తుంది కదా. పుట్టినవాడికి పాపం లేదంటావు, మరి వాడికి ఇంకో పిల్లాడిని ఎత్తుకోగానే వాడికి ఎందుకు అసూయ కలుగుతుంది? లేదా స్వభావ సిద్ధంగానే మనిషిలో పాపం ప్రవేశించింది. ఈ పాపమును బట్టి మనుషులందరూ కూడా నరకానికి వెళ్ళాలి. నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు. కాబట్టి యేసయ్య మానవ రీతిగా ఈ లోకానికి వచ్చాడు. యోసేపు మరియ రక్తం కాదు, ఆయనలో ఉన్నది దేవుని రక్తం. ప్రత్యేకించబడ్డాడు ఆయన అంతే. గర్భంలో గర్భాన్ని ఎన్నుకున్నాడు అంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇలాంటి బోధలు మీ చెవిని వినబడితే నమ్మకండి. పైకి ఎలా ఉంటుందంటే అసలు మామూలుగా ఆకర్షణీయంగా మాట్లాడి దుర్బోధకులు ఎప్పుడు కూడా గుర్తించండి, వాక్యానికి భిన్నంగా బోధించటానికి రకరకాల త్రోవలు ఎత్తుక్కుంటారు. అంతా సమానమే అంటారు. సమానమే అని వాళ్ళు పలికిందే, వాళ్ళు ఇది చెప్పంటే ఇది చెబుతారు. అంటే వీళ్ళు అక్కడికి వెళ్ళి ఎలాగంటే రోబోట్లు అయిపోయారు. ఆ యాంకర్ ఏది అడిగితే దానికి పలకటం. జై భారత్, సరే భారతదేశాన్ని పొగుడు తప్పులేదు, జై భారత్. జై శ్రీరామ్ చెప్పంటే జై శ్రీరామ్ చెబుతున్నాడు. మరి వాడు క్రైస్తవుడా? రేపు మొక్కమంటే మొక్కుతాడుగా. ఇలాంటి వారిని ఖండించండి. ఇలాంటి బోధలు మీకు వినబడినప్పుడు అలాంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. కనబడిన చెత్త అంతా మనం వింటే విశ్వాసంలో భ్రష్టులు అవుతారు. కృపావరాలు లేవంటారు, కృపావరాలు లేవంటారు, ఆగిపోయినాయి అంటారు, యేసు దేవుడు కాదంటారు, యేసు మామూలు మనిషి అంటారు. రకరకాల దుర్బోధలు వస్తున్నాయి. బోధల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎప్పటికప్పుడు వాక్యాన్ని చదువుకుంటూ వాక్యంలో దేవుడు వ్రాయించిన పరిశుద్ధాత్మ ప్రేరేపణలో వ్రాయించినటువంటి విషయాలు గ్రహించి సంఘము జాగ్రత్తగా ఉండాలి.